ఆ! హాయ్! హలో అండి. వినుకొండలో జూనియర్ గ్రౌండ్ అండి. ఇక్కడ చాలామంది వాకింగ్ చేస్తారు. మార్నింగ్, ఈవినింగ్ చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. క్రికెట్, షటిల్ ఎవరికి ఎలాంటి గేమ్స్ కావాలంటే అలాంటి గేమ్స్ ఆడుకోవచ్చండి. మరి మీరు కూడా మీ ఊర్లో ఇలా గ్రౌండ్ ఉంటే గనక చెప్పండి. కామెంట్ చేయండి.
చూడండి, ఇక్కడ పిల్లలందరూ ఎంత చక్కగా ఆడుకుంటున్నారు గ్రౌండ్లో కూడా. మేము మా ఫ్రెండ్స్ అందరం వచ్చామండి గ్రౌండ్లో ఆడుకోవడానికి. సారీ వాకింగ్ వచ్చాం, పిల్లలు కూడా వచ్చారు. ఇక్కడ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేయడానికి కూడా అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నారు. మా అబ్బాయి చూడండి అక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. చూడండి అందరూ. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్. ఇక్కడ క్రికెట్ అండ్ కబడ్డీ, షటిల్, ఇంకా గేమ్స్. చాలా పెద్ద గ్రౌండ్ అండి. ఎంత పెద్ద గ్రౌండ్ అంటే హాయ్ హలో అండి. వన్ మెంబర్ మెసేజ్ చేశారు. సో ఓన్లీ తెలుగులోనేనండి. మా ఈ కేవీవైఆర్లో మాత్రం ఓన్లీ తెలుగులో మెసేజ్ చేస్తేనే మేము రిప్లై ఇవ్వగలుగుతాం. ఇంగ్లీష్లో మెసేజ్ చేస్తే నో రిప్లై. ఎందుకంటే అందరూ ఇంగ్లీష్లో మాట్లాడి అందరూ ఇంగ్లీష్లో మాట్లాడి తెలుగు మర్చిపోతున్నారు. అందుకని మేము తెలుగు పెట్టాం. సో తెలుగులోనే మాట్లాడండి.
ఏది రావట్లా?
ఇప్పుడు సెలెక్ట్ చేస్తా, పెడతా పోస్ట్.
ఉమ్, ఉమ్.
డన్ను. ఇప్పుడు పాట పెట్టాలంటే ఏది రావట్లా.
దానికి పాట రాదు, ఓన్లీ ఫోటో పెడుతున్నావు నువ్వు.
పాట రాదా?
ఉమ్. పాట రావాలంటే షార్ట్స్కి వెళ్ళు. ఫైవ్ రౌండ్స్ వాకింగ్ చేసామండి చక్కగా. ఇంకా కూర్చున్నాం అలిసిపోయి.
అవునా?
మిమ్మల్ని చూపించట్లేదు.
ఐఫోన్ కదా.
హలో హలో పట్టు చీరల చందమామ కోటి వెన్నెల కోనసీమ వెన్నెల కోనసీమ కన్నీరు బాణ బుగ్గే సింగారము సిగ్గే సింగారము హక్కే దాచేసిన. హలో ఫ్రెండ్స్, అందరూ లైవ్లోకి త్వరగా వచ్చేయండి. త్వరగా లైవ్లోకి వస్తే చాలా ముచ్చట్లు చెప్పేసుకుందాం. ఇక్కడ మాత్రం ఆరోగ్యానికి ఆరోగ్యం, ముచ్చట్లకి ముచ్చట్లు, దేనికి డోకా లేదండి బాబు. ఎంత చక్కగా రెండు పనులు అయిపోతాయి ముచ్చట్లకి. చక్కగా మాట్లా మమ్మీ ఇంటికి వెళ్ళిందిగా.
ఇంటికి వెళ్ళిందా? ఎందుకు?
డాడీ రమ్మన్నాడంట.
మాకేం చెప్పలేదే.
నేనున్నాగా.
ఏం చేస్తున్నారు?
లైవ్ పెట్టా.
క్రికెటా?
అందరికీ క్రికెట్ తెలియాలి కదా అలా ఆడుకోవాలని. అదిగోమే లేనిపోయింది లేడుతో మళ్ళీ. కానీ ఈ రోజుల్లో మాత్రం పిల్లలకి ఫోన్లు ఇచ్చి చెడగొడుతున్నామని అనుకుంటామా? లేదండి బాబు, మనకెక్కడ ఇలా ఆడుకుంటేనే వాళ్ళకి చక్కగా న్యాచురల్ గాలి తగులుతుంది, ఎండ వాన అన్నీ తెలుస్తూ ఉంటాయి కదా.